అందరికీ నమస్కారం. నేను మీ katta Karthik. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు కాదు, రికార్డ్ చేసి వీడియోలు వదిలేవాళ్ళు. కానీ ఈ మధ్యకాలంలో ప్రెస్ మీట్ పెడుతున్నారు. సరే, తనకు ఫేవరబుల్గా ఉండే మీడియానే పిలుస్తారు, అది వేరే విషయం. కనీసం ప్రెస్ మీట్ పెట్టగలుగుతున్నారు. కాకపోతే మళ్ళీ స్క్రిప్ట్ తప్పులు క్లియర్గా కనపడ్డాయి. ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్స్కి గురవుతున్నారు. ఈసారి కూడా ఆయన ట్రోల్స్కి గురయ్యేటువంటి పరిస్థితి ఉండేది. ఈ మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక పార్టీకి అధినేత అయ్యుండి కనీసం సబ్జెక్ట్ ప్రిపేర్ కాకుండా ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నారు అన్నది అర్థం కాని ప్రశ్న. చివరికి వైసీపీ కార్యకర్తలే కొద్ది సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత తలలు పట్టుకునే పరిస్థితి. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ని క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. ఆయన పాయింట్ టు పాయింట్ మాట్లాడారు అని ఆయనే చెప్పుకున్నారు కాబట్టి మనం కూడా పాయింట్ టు పాయింట్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆయన మాట్లాడిన సబ్జెక్టు ఇది.
రెండో సబ్జెక్ట్ లేకపోతుంది భోగాపురం ఎయిర్పోర్ట్. భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ చోరీ చేయడానికి.
సో ఇది భోగాపురం ఎయిర్పోర్టు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడారు. అంటే క్రెడిట్ ఏం తనకు రావాలి, చంద్రబాబు నాయుడు తన ఖాతాలో వేసుకుంటున్నారు అనేది ఆయన చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. నిజానికి భోగాపురం ఎయిర్పోర్ట్ రెండు వేల పదహారులో శాంక్షన్ అయింది. దానికి సంబంధించిన అన్ని అనుమతులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే తీసుకొచ్చిన మాట వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను తీసుకొచ్చానని చెప్పుకున్నారు. భూసేకరణ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే కంప్లీట్ చేసిన మాట వాస్తవం. భూసేకరణ చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ చేశారు కాబట్టి ఆ భూసేకరణకు వ్యతిరేకంగా ప్రజల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఉపన్యాసాలు ఇచ్చారు. ఎర్ర బస్సు లేని ఈ ప్రాంతానికి ఎయిర్ బస్సు ఎందుకు అంటూ మాట్లాడారు. ఆ వీడియోలు కూడా మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నారో జిఎంఆర్ వాళ్ళని విమర్శించారు. తర్వాత తన ముఖ్యమంత్రి అయిన తర్వాత జిఎంఆర్కి కాంట్రాక్ట్ ఇవ్వటాన్ని రద్దు చేశారు. అంటే ఆయన చెప్పదలుచుకున్న వర్షన్ ఏంటి అంటే, జిఎంఆర్ చంద్రబాబు నాయుడు గారికి లంచాలు ఇచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్ కాంట్రాక్ట్ తీసుకుంది అనేది ఆయన వర్షన్. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఇలాంటి ఆరోపణలు చేశారు. సో ముఖ్యమంత్రి కాగానే జిఎంఆర్కి రద్దు చేశారు. మళ్ళీ అదే జిఎంఆర్కి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో భోగాపురం ఎయిర్పోర్ట్ను అప్పచెప్పారు. ఎందుకు క్యాన్సిల్ చేశారు, ఎందుకు అప్పచెప్పారు అనేది కనుక రియాలిటీలో మనం చూస్తే, నిన్న వీడియోలో కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య కాకినాడ సెజ్లో ఉన్నటువంటి జిఎంఆర్ వాటాలు నలభై ఒక్క శాతానికి పైగా అరవిందో రియాలిటీకి రాపించుకున్నారు. కాబట్టి అరవిందో రియాలిటీకి ఎప్పుడైతే జిఎంఆర్ రాసిందో జిఎంఆర్ మంచోడయ్యారు. అన్నాళ్ళు జిఎంఆర్ ఏమో చంద్రబాబు నాయుడు జేబు మనిషి, చంద్రబాబు నాయుడికి లంచాలిచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకున్నాడు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణ. కానీ ఎప్పుడైతే అరవిందో రియాలిటీకి తన షేర్లు ఇచ్చాడో జిఎంఆర్ మంచి వ్యక్తి అయిపోయాడు. అదే సంస్థకి భోగాపురం ఎయిర్పోర్ట్ని రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అప్పచెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై రెండులో జిఎంఆర్కి తిరిగి ప్రాజెక్ట్ను అప్పచెప్పారు. అంటే చివరికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్ వరకు దగ్గర దగ్గర మూడు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు టైం వేస్ట్ చేశారు. నిజానికి అదే టైంలో జిఎంఆర్ సంస్థ భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం కూడా పూర్తి చేసి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం కంప్లీట్ చేసిన తర్వాత ఆయన ఓపెన్ చేసి అప్పుడు తన ఖాతాలో క్రెడిట్ చేసుకుంటే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ రావటాన్ని వ్యతిరేకించారు, భూసేకరణను వ్యతిరేకించారు, రైతులతో కేసులు వేపించారు, జిఎంఆర్కి ఇవ్వటాన్ని వ్యతిరేకించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్కి రద్దు చేశారు. చివరికి రెండు వేల ఇరవై మూడు స్టార్ట్ అవుతుంది అనంగా రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మళ్ళీ అదే జిఎంఆర్కి భోగాపురం ఎయిర్పోర్ట్ని అప్పచెప్పారు. నిజంగా ఈ టైం వేస్ట్ లేకుండా ఉండుంటే భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడూ అందుబాటులోకి వచ్చి ఉండేది. సో భోగాపురం ఎయిర్పోర్టు లేట్ కావటానికి ఉన్న కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఆయన ప్రెస్ మీట్లో చెప్పిన పాయింట్లోనే ఆయన క్లియర్గా దొరికిపోయారు. అంటే ఆయనకు ఆయనే దొరికిపోయారా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఇంకొక సబ్జెక్ట్ కూడా మాట్లాడుకుందాం.
ప్రధాని గారిని నేనే స్వయంగా కలిసి లేఖలు ఇవ్వడమే కాకుండా రిక్వెస్ట్ కూడా పలుమార్లు చేయాల్సి వచ్చింది. మేము వచ్చిన తర్వాతనే ఎన్ఓసితో పాటు కేంద్రం నుంచి
సరే, ఇది ఆ సబ్జెక్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ సబ్జెక్టు.
నుంచి రెండో సబ్జెక్ట్ లేకపోతుంది.
ఓకే సరే, ఇంకొక సబ్జెక్ట్ ఆయన మాట్లాడింది రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి. ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టింది దాని గురించి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కామన్ సెన్స్ ఉండక్కర్లా. తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ చేస్తున్నటువంటి పొలిటికల్ దాడిని ఎదుర్కోవటానికి ఆయన చెప్పిన మాట ఏంది అంటే, నేను చెప్పటం వల్లే రాయలసీమ ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు గారు ఆపారు, నా మీద గౌరవంతో రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ఆపారు అని రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీలో చెప్పారు. ఆ పాయింట్ని పట్టుకొని వైసీపీ రాద్ధాంతం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. నిజానికి రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు చంద్రబాబు నాయుడు గారు ఆపిందే నిజమైతే, రేవంత్ రెడ్డి గారు చెప్పటం వల్లనే ఆపిందే నిజమైతే, ఈ పాయింట్ రేవంత్ రెడ్డి గారు చెప్పటానికంటే ముందే వైసీపీ పట్టుకోవాలిగా. రాయలసీమలో ఏం జరుగుతుంది, రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో ఏం జరుగుతుంది, పనులు ఎప్పుడు ఆగిపోయాయి, ఎవరు ఆఫ్ చేశారు, ఎందుకు ఆఫ్ చేశారు అన్నటువంటి విషయాన్ని వైసీపీ మొదటి నుంచి మాట్లాడాలిగా. ఎక్కడో తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్తే తప్ప ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా పోయిందా?
కాదు. రియాలిటీ ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు ఆగిపోయాయి. ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో అప్పుడే ఆగిపోయినాయి. ఎందుకు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు రాలేదు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా అనుమతులు నిలిపివేసింది కాబట్టి ఆ ప్రాజెక్టు ముందుకెళ్ళని పరిస్థితులు అయిపోయినాయి. ఆగిపోయినటువంటి కట్టకూడనటువంటి ప్రాజెక్టు ఎవరైతే ఉందో రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు అప్పటికే మూడు వేల కోట్లు దగ్గర దగ్గరగా రెండు వేల ఏడు వందల కోట్లు ఏమో పిఆర్ఆర్ ప్రాజెక్టుకి బదలాయించేశారు. ఏదో పనులు చేసామన్న పేరుతోటి. అక్కడ పనులు చేసింది లేదు, ఏమీ లేదు, అసలు పర్మిషన్సే లేవు. పర్మిషన్స్ లేకుండా పనులు చేశామని చెప్పేసి రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు నొక్కేశారు. ఇది రియాలిటీ. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడే హక్కు ఉందా? ఇంకోటి నేను చాలా క్లియర్గా రాయలసీమకి ఎవరు మంచి చేశారు అనేది పిన్ పాయింట్గా మాట్లాడుకోదలుచుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ లెక్కల ప్రకారం, ఇది అసెంబ్లీ లెక్కల ప్రకారం అండి, ఎవరు చెక్ చేసుకున్నా కానీ ఇది రియాలిటీలో ఉంటుంది, దీన్ని ఎవరు మార్చడానికి ఉండదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ కోసం ఖర్చు పెట్టారు. బడ్జెట్ ప్రతిపాదనల కంటే బడ్జెట్ కేటాయింపులు ఎక్కువ ఉన్నాయి. బడ్జెట్ కేటాయింపులే కాదు, మొత్తం డబ్బుల్ని ఖర్చు పెట్టేశారు. అంటే ప్రతిపాదనల కంటే బడ్జెట్ కేటాయింపుల కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టారు. మామూలుగా బడ్జెట్లో కేటాయిస్తారు లెక్కలు గారడీ కోసం, మొత్తం డబ్బులు ఏం ఖర్చు పెట్టరు. కానీ బడ్జెట్ కేటాయింపుల కంటే కూడా సాగునీటి ప్రాజెక్టు కోసం, ఇరిగేషన్ కోసం చంద్రబాబు నాయుడు గారు తన ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో విభజిత ఆంధ్రప్రదేశ్కి మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఖర్చు పెట్టారు రాయలసీమ కోసం కూడా. తర్వాత దాంట్లోనే డ్రిప్ ఇరిగేషన్ కింద పన్నెండు వేల కోట్ల రూపాయలు ప్రజలకు, రైతు రాయలసీమ రైతులకు ఉపయోగపడేరా అంటే సంవత్సరానికి దగ్గర దగ్గర రెండున్నర వేల కోట్ల రూపాయల బడ్జెట్తో డ్రిప్ ఇరిగేషన్ పనులు చేపట్టారు. ఇది రియాలిటీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై ఎనిమిది వేల కోట్లు పక్కన పెట్టండి, దాంట్లో సగమన్నా ఖర్చు పెట్టారా సాగునీటి ప్రాజెక్టు కోసం? చివరికి చిన్న ప్రాజెక్టు అన్నమయ్య గేటుకి గ్రీజు రాయటానికి డబ్బులు కేటాయించలేదు, మెయింటెనెన్స్ చేయలేదు ప్రాజెక్టు. వరదలకి అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టుకుపోయి రాయలసీమ ప్రజలు మునిగిపోయి, గ్రామాలు మునిగిపోయి చనిపోయారు. గ్రామాల్లోకి నీళ్ళు వెళ్ళిపోయింది. అన్నమయ్య ప్రాజెక్ట్ని కాపాడలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించేటువంటి పులివెందుల్లో గండికోట, చిత్రావతి అనేటువంటి చిన్న నదులు ఉన్నాయి, అంటే చిన్న రిజర్వాయర్లు. వాటి నుంచి పిల్ల కాలువల ద్వారా ప్రజలకు నీరు అందించే అవకాశం ఉన్నా, పంట పొలాలకు నీరు అందించే అవకాశం ఉన్నా దాన్ని కూడా సరిచేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన జడ్పీటీసీ ఉప ఎన్నికల సందర్భంగా అంతకుముందు కూడా పిల్లకాలువ ద్వారా నీటిని మళ్లించారు. ఇది రియాలిటీ. చివరికి కుప్పం కూడా నేనే నిలిచానని జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో చెప్పుకున్నారు కదా. నిజానికి ఆ రోజు జరిగింది ఏంది? ఒక షో జరిగింది. ఒక షో జరిగింది. ఒక ఈవెంట్ జరిగేటప్పుడు, ఒక పెళ్లి జరిగేటప్పుడు ఎలాగైతే ఆ రోజు మొత్తం బ్యానర్లు కట్టడం, తర్వాత అన్నీ ఏర్పాటు చేస్తారు కదా. తర్వాత ఆ పెళ్ళి అయిపోగానే, ఆ ఈవెంట్ అయిపోగానే మళ్ళీ ఎటు అటు పీక్కపోతారు కదా, డెకరేషన్ సామాను, బ్యానర్లు అన్నీ పీక్కపోతారు కదా. అలాగే కుప్పంకు నీరు ఇస్తున్నాననే పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికి కొన్ని నీటిని ఆ ప్రాజెక్ట్ కాడ తీసుకొచ్చేసి ఒక గేట్ని అమర్చేసి దాన్ని ఆయన ఏదో ఓపెన్ చేశాననే పేరుతోటి, నీటిని వదిలానే పేరుతోటి షో చేసి మళ్ళీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం అయిపోగానే ఆ గేటు మొత్తం పీక్కపోయారు. అసలు పెట్టిన గేట్ని పీక్కపోవడం గతంలో ఎప్పుడైనా చూసామా? అది ఒక షో నడిచింది. ఏ గేట్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తారో ఆ రోజు కుప్పంకు నీరుస్తున్నానని, ఆ గేట్ని మళ్ళీ అదే రోజు ఈవినింగ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం అయిపోయిన తర్వాత పీక్కపోయారు. ఒక సర్కస్లో కనుక మొత్తం అరేంజ్ చేసి సర్కస్ అయిపోగానే అది పీకేసి మళ్ళీ వేరే చోట పోయి పెట్టుకున్నట్టు ఆ రోజు గేటు ఎత్తడం, మళ్ళీ అదే గేటు పీక్కపోవటం, అది జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జరిగింది. కానీ ఇప్పుడేం జరిగింది? హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని పెంచి ఏడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల వరకు శ్రీశైలం నీటిని తీసుకెళ్లి కుప్పానికి కావచ్చు, రాయలసీమ అనేక ప్రాంతాలకు కావచ్చు వాటర్ అవటం జరిగింది. ఇదంతా వంద రోజుల పని. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రెండోసారి విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత టార్గెట్ పెట్టుకుని వంద రోజుల్లో హంద్రీనీవా కాలువ సామర్థ్యాన్ని పెంచి వాటర్ కుప్పానికి తీసుకెళ్ళాలి, రాయలసీమ తీసుకెళ్ళాలి అనేటువంటి కృతనిశ్చయంతో తీసుకెళ్లారు. ఇది జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాలన్నీ తెలియదు అంటే తెలియకపోవచ్చు, ఎందుకంటే స్క్రిప్ట్ చూసి చదివే వాళ్ళకి ఇవన్నీ తెలియకపోవచ్చు. తర్వాత ఇక మూడో అంశం, కంపెనీలని పారదోలుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. అంటే చంద్రబాబు అంటే ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చాలా కంపెనీలు పారిపోయాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి, వాళ్ళ ఏమన్నది వాళ్ళ దోపిడీ చూసి, వాళ్ళ బెదిరింపులు చూసి చాలామంది పారిశ్రామికవేత్తలు బెదిరిపోయారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయారు అనేటువంటిది గతంలో కూటమి నాయకులు చేసిన విమర్శ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్ ఏం చెప్తున్నారు? లేదు లేదు, నా పరిపాలనలో కంపెనీలు పారిపోవటం కాదు, పరిశ్రమలు పారిపోవటం కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతే కంపెనీలు పారిపోతున్నాయి అని ఆయన చెప్పుకొచ్చారు. కొన్ని కంపెనీల పేర్లు కూడా చెప్పారు, ఒకసారి మీరు వినండి,
పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతా ఉన్నారన్నది ఎంత వాస్తవము అని అంటే సజ్జన్ జిందాల్ పేర్లు చెప్తా రాసుకోండి.
రాసుకోండి.
ఎవడెవడు బెదిరి పారిపోతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, రాసుకోండి.
ఈయన దెబ్బకు. సజ్జన్ జిందాల్, Aurobindo, My Home cements, Shree cements, Ramco cements, Dalmia cements, Bharati cements, U B, Shirdi Sai, Shirdi Sai, వీరందరూ.
ఇప్పుడు కాదు వీరందరూ ఇప్పుడు ఈ కంపెనీలన్నీ ఎవరి? దాల్మియా సిమెంట్స్ ఎవరిది? భారతీ సిమెంట్స్ ఎవరిది? ఎవరి అండి? షిరిడి సాయి, ఆ తర్వాత సజ్జన్ జిందాలు, ఇవన్నీ ఎవరి? అయితే జగన్మోహన్ రెడ్డి గారి, లేదు జగన్మోహన్ రెడ్డి గారి బినా బినామీ కంపెనీలు. ఇవి పారిపోయే పరిస్థితులు ఉన్నాయంట. మరి బ్లాక్ మార్కెట్ నడవట్లేదు అనుకుంటున్నారు, బ్లాక్ మనీతోటి ఈ సంస్థలు నిర్వహించలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ఉందనుకున్నారు తెలియదు, కానీ వీళ్ళు పారిపోతున్నారట. కానీ ఆంధ్రప్రదేశ్కి కంపెనీలు వస్తున్నాయి. ఎలాంటి కంపెనీలు వస్తున్నాయి? Google data centre, Microsoft, Reliance, తర్వాత ఐటీకి సంబంధించి టీసీఎస్, కాగ్నిజెంటు, తర్వాత యాక్సెంచరు, అమెజాను, ఇలాంటి కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. ఇవి కాక బీపీఎల్ చమురు శుద్ధి కర్మాగారం కావచ్చు, ఇవన్నీ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. లక్షల కోట్ల రూపాయల ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టబోతుంది. ఇవి లెక్కలుగా కనపడుతున్నాయి మనకి. సుందర్ పిచాయ్ లాంటి వాళ్ళు, సత్యనారాయణ లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడుతున్నామని ప్రకటిస్తున్నారు. ఇవేవి కూడా దాల్మియా సిమెంట్స్, లేదు పెన్నా సిమెంట్స్, లేదు భారతీ సిమెంట్స్ లాంటి కంపెనీలు కావు. ప్రపంచంలోనే క్రెడిబిలిటీ ఉన్నటువంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. ఇలా ఒక నేషనల్ రిపోర్ట్ ప్రకారం ఈ దేశంలో పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయని, అనే మొత్తం దేశానికి వస్తున్న పెట్టుబడులు ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయి, ఒక్క ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయి అనేది నేషనల్ రిపోర్ట్. మరి సొంత కంపెనీలు పారిపోతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవటం అంటే అంతకంటే కామెడీ ఇంకోటి ఉందా? ఇది ట్రోల్స్ గురి కావటం కావటం తప్ప ఇంకేముంది? సరే, జగన్మోహన్ రెడ్డి గారు కొంత మారాలి, తన విధానాలు మార్చుకోవాలి, తన ఆలోచనలు మార్చుకోవాలి, తన స్క్రిప్ట్ రైటర్స్ కూడా మార్చుకోవాలి. అన్నీ చూసి చదువునియలేను, అందుకని చెప్తున్నాను. ఇది నా అభిప్రాయం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ మీద. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.